అందరికీ నమస్కారం, నేను మీ సుగురు. ఈరోజు వీడియోలో అయితే నేను ఒక ఇంపార్టెంట్ టాపిక్తో వచ్చాను. ఎందుకంటే చాలామంది ఇన్ రీసెంట్ డేస్ రిసెషన్ నుంచి, వరల్డ్ వైడ్ రిసెషన్ నుంచి చాలామంది జాబ్స్ కోల్పోవడం అయితే జరిగింది. అండ్ నన్ను చాలామంది అడుగుతున్న విషయం ఏంటి అంటే, సార్ ఎక్కడైనా విదేశాల్లో జాబ్ తెచ్చుకోవాలంటే మనం చేయాల్సింది ఏంటి అనేది. సో దీని మీద నేను ఆల్రెడీ ఇంతకుముందు వీడియో చేశాను. సింగపూర్లో 15 సంవత్సరాల నుంచి ఉన్న తర్వాత మ్యాసివ్ రీసెర్చ్ చేసిన తర్వాత నాకు అర్థమైంది ఏంటి అనేది మీతో షేర్ చేసుకుందాము అనే ఈ వీడియో చేస్తున్నాను అనమాట. సో బేసికల్గా సింగపూర్కు రావాలి అంటే there are different types of visas. So మేజర్గా వచ్చేసి వర్క్ పర్మిట్ మీద రావాలి అనుకుంటే ఎస్ పాస్ అనేది the minimum category అనమాట. సో ఈ మినిమం కేటగిరీలో ఏంటి అంటే ఎస్ పాస్ మీద ఎవరైనా రావాలి అనుకుంటే ఆ స్కిల్ ప్రొఫైల్ అనేది need not to be very niche, నిష్లో ఉండాల్సిన.